Hello viewers, welcome back to our channel. మనకి జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్కి క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ఇంటర్ మాత్రమే అడగడం అయితే జరిగింది. సో కాబట్టి ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్దాము. సో అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇకపోతే మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడండి, ఇది చాలా మంచి నోటిఫికేషన్, ఎప్పుడు పడితే అప్పుడు రాదు. సో చాలా అరుదుగా వచ్చేటటువంటి నోటిఫికేషన్ కాబట్టి అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఏ టు జెడ్ అయితే నేను తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి details of post and essential qualifications అయితే ఇవ్వడం జరిగింది. సో మన పోస్టులు చూసుకున్నట్లయితే జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ జనరల్ డిపార్ట్మెంట్లో సో మనకి పోస్టులు ఉన్నాయి. దీనికి వచ్చేసి మనకి సో చూడొచ్చు, ఇక్కడ క్వాలిఫికేషన్ ఇచ్చారు. ఇక్కడ మనకి పర్ మంత్ శాలరీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి junior secretariat assistant finance and account departments and అలాగే junior secretariat assistant store and purchase department, అంటే ఈ మూడు డిపార్ట్మెంట్లోకి వెళ్ళా మనకి జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ మూడు పోస్టులకి అంటే ఈ మూడు రకాల పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఈ పోస్టులకి సో మన జీతం వచ్చేసి per month salary starting approximately total emolument emoluments మనకి ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే రావడం జరుగుతూ ఉంటుంది పర్ మంత్ శాలరీ, అంటే స్టార్టింగ్ శాలరీ అనమాట. సో మనకి లాస్ట్ వచ్చేసి మనకి అరవై మూడు వేల రెండు వందల రూపాయల వరకు అయితే పర్ మంత్ శాలరీ అయితే మనకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో క్వాలిఫికేషన్ ఇది అనమాట. సో క్వాలిఫికేషన్ ఒకసారి చూసుకున్నట్టయితే మనకి ట్వెల్త్ టెన్త్ ప్లస్ టూ అంటే మనకి ఇంటర్ పాస్ అయి ఉంటే చాలు ఈ యొక్క ఉద్యోగానికి అయితే మనము అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ స్టెప్ బై స్టెప్ నేను మొత్తం ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఇంకా వీటి యొక్క వివరాలు అంటే ఈ నోటిఫికేషన్లో చాలా వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఇంతటితో అయిపోలేదు. సో ఇక్కడ ఇంకా నెక్స్ట్ ఉంది ప్రాసెస్, సో చూపిస్తాను నేను అది కూడా. సో చూడండి మనకి ఇక్కడ సో నోటిఫికేషన్లో మనకి బెనిఫిట్స్ అండర్ కౌన్సిల్ సర్వీసెస్ అంటే అదర్ బెనిఫిట్స్ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో డిఆర్ఎన్స్ అలవెన్స్ అంటే డిఏలు and H R A house rent allowance and T L transport allowance, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క ఉద్యోగాన్ని మనము సంపాదించినట్టయితే ఈ యొక్క మనకు అదనపు అలవెన్స్లు కూడా మనకు కల్పించేటటువంటి అవకాశం అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సో ఇంపార్టెంట్ నోట్స్ చాలా ఉన్నాయి, మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, నేను మొత్తం కూడా నేను వివరిస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మీరు ఇక్కడ చూడొచ్చు, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మోడ్ ఆఫ్ సెలెక్షన్. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సెలెక్షన్ ఏ విధంగా చేస్తారు అని అంటే మనకి ఒక రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది, దాని తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. సో రిటర్న్ ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళని ఇక్కడ సెలెక్ట్ చే చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. సో కాబట్టి మీరు ఇక్కడ చూడండి, మనకి సెలెక్షన్ ఏ విధంగా ఉంటుంది అని అంటే రిటర్న్ ఎగ్జామ్ వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు, క్వశ్చన్స్ వచ్చేసి మనకి ఓఎంఆర్ షీట్ ఆధారంగా అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఈ ఓఎంఆర్ లేదా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మనకి ఈ రెండిట్లో ఏదైతే ఉండొచ్చు. ఇకపోతే మనకి మల్టిపుల్ చాయిస్లో అయితే మనకి ఈ యొక్క ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. ఇకపోతే మీడియం ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి మనకి క్వశ్చన్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ లేదా హిందీలో మనకి హిందీ లాంగ్వేజ్లో మనకి రావడం అయితే జరుగుతూ ఉంటుంది. మనకు స్టాండర్డ్ ఆఫ్ ఎగ్జామ్ ఏ స్టాండర్డ్ మీద వస్తుంది అని అంటే మనకి ఇక్కడ చూడొచ్చు, ఓన్లీ కేవలం ఇంటర్ స్టాండర్డ్ మీద ఇంటర్ స్టాండర్డ్ మీద మనకి ఈ యొక్క క్వశ్చన్ పేపర్ అయితే రావడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే టోటల్ క్వశ్చన్స్ అంటే మనకు మొత్తం క్వశ్చన్స్ వచ్చేసి మనకు రెండు వందల క్వశ్చన్స్ ఉంటాయి. ఇకపోతే మన టైమింగ్ వచ్చేసి టూ అవర్స్ థర్టీ మినిట్స్, రెండు గంటల ముప్పై నిమిషాల టైం అయితే మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇందులో మనకు పేపర్ వన్ పేపర్ టూ అని అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, మనకి సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది ఈజీగా. సిలబస్ ఫర్ రిటర్న్ టెస్ట్కి వచ్చేసి మనకి పేపర్ వన్లో వచ్చేసి మనకి తొంభై నిమిషాలు ఉంటుంది మనకి పేపర్ వన్కి. సో పేపర్ వన్లో సబ్జెక్ట్ వచ్చేసి మనకి only mental ability mental ability test ఒకటి మాత్రమే ఉంటుంది. సో దీనికి వంద క్వశ్చన్స్ ఇస్తారు. ఒక్కొక్క క్వశ్చన్కి రెండు మార్కుల చొప్పున మొత్తం మనకి రెండు వందల మార్కులు అయితే ఉంటాయి ఈ క్వశ్చన్ పేపర్కి. ఇకపోతే మనకి నెగిటివ్ మార్క్స్ అయితే ఏమీ ఉండవు. సో చూడొచ్చు ఇక్కడ, there will be no negative marks in this paper. So అంటే నెగిటివ్ మార్క్స్ అయితే ఏమీ ఉండవు. కాకపోతే ఈ మెంటల్ అబిలిటీ టెస్ట్లో మనకి ఏమేమి ఉంటాయి అని అంటే ఇక్కడ చూడొచ్చు, జనరల్ ఇంటెలిజెన్సీ అండ్ అలాగే quantitative aptitude and reasoning and problem solving and ఇక్కడ చూసినట్టయితే సిచ్యువేషనల్ జడ్జిమెంట్. సో ఇవి వీటిపైన మనకి మెంటల్ అబిలిటీ టెస్ట్ అనేది వంద మార్కులకి రెండు వందల ఆన్సర్స్ అంటే రెండు వందల జవాబులు అయితే మనకు ఈ యొక్క క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. సో ఇకపోతే నెక్స్ట్ సెకండ్ పేపర్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూడొచ్చు, జనరల్ అవేర్నెస్ అండ్ అలాగే జనరల్ ఇంగ్లీష్, ఈ రెండింటిపైన మనకి పేపర్ టూ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దీనికి వచ్చేసి పేపర్ టూకి మనకి గంట టైం ఉంటుంది. అండ్ ఇకపోతే జనరల్ అవేర్నెస్కి యాభై ప్రశ్నలు, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి యాభై ప్రశ్నలు, ఒక్కొక్క ప్రశ్నకి మనకు మూడు మార్కుల చొప్పున జనరల్ అవేర్నెస్కి నూట యాభై మార్కులు అండ్ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి నూట యాభై మార్కులు, మొత్తం కూడా మూడు వందల మార్కులు అయితే ఓన్లీ పేపర్ టూకి మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు మనకి, సో అంటే ఒక్క క్వశ్చన్కి మూడు మార్కులు అనమాట. సో కాబట్టి యాభై ఇంటూ మూడు చేస్తే నూట యాభై, యాభై ఇంటూ మూడు చేస్తే నూట యాభై అనమాట. సో ఇక్కడ పోతే మనకి ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ విధానం ఉంది. సో ఒక మా ఒక క్వశ్చన్ నువ్వు తప్పు మార్క్ ఇస్తే ఈ మూడు మార్కులలో ఒక మార్కు పోతుంది అనమాట. So one negative mark for every wrong answer, అంటే ఒక్క నెగిటివ్ మార్క్ ఉంటుంది ఒక రాంగ్ ఆన్సర్కి, అంటే ఈ మూడు మార్కులలో ఒక మార్కు నీది తీసేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇదనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి how to apply, ఏ విధంగా మనం అప్లై చేయాలి అని అంటే సో ఈ వెబ్సైట్ ఉంది కదా, సో డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఈ విధంగా. సో ఇది నేను ఈ అప్లికేషన్ లింకును ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ డిస్క్రిప్షన్లో నుంచి మీరు డైరెక్ట్గా దానిపైన క్లిక్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇకపోతే అప్లై ఒకటే కాదు, సో అప్లై చేసిన తర్వాత మనము ఏం చేయాలి అని అంటే సో ఈ హార్డ్ కాపీని ఒక అడ్రస్కి అయితే మనం పంపించాల్సి ఉంటుంది. సో అది కూడా నేను తెలియజేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా అయితే మీరు చూడండి. ఓకే, సో మనకి ఇక్కడ చూడొచ్చు క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకి ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల వరకు మనము ఈ యొక్క ఆన్లైన్లో మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఆ ప్రింట్ మనం తీసుకున్నాం కదా హార్డ్ కాపీ, ఆ యొక్క హార్డ్ కాపీని ప్రింట్ తీసుకొని మనకి చూడొచ్చు ఇక్కడ తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు లోపు మనము ఈ యొక్క అడ్రస్కి అయితే మనము సిఎస్ఐఆర్ అండ్ ఎన్జిఆర్ఐ ఈ అడ్రస్కి మనము స్పీడ్ పోస్ట్ లేదా పోస్ట్ అయితే నార్మల్ పోస్ట్ని చేయొచ్చు టైంని బట్టి. సో కాబట్టి సో ఇక్కడ చూడొచ్చు తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఆరు గంటల తర్వాత ఎటువంటి ప్రింట్అవుట్లని అక్కడ అప్లికేషన్ ఫామ్ని అలో చేయము, అంటే తీసుకోమని అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో కాబట్టి మీరు ఆరు గంటల లోపే మీరే వెళ్ళైనా సరే అక్కడికి వెళ్ళి వెళ్ళి ఇవ్వండి, లేదంటే స్పీడ్ పోస్ట్ లేదా టైం ఉంటే నార్మల్ పోస్ట్ అయినా సరే చేయొచ్చు అనమాట. సో పూర్తి అడ్రస్ అయితే నేను ఇస్తాను, సో కింద ఉంది అది ఇక్కడ తీ చూపిస్తాను. సో అంతవరకు మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇకపోతే మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు వచ్చేసి వంద రూపాయలు జనరల్ వాళ్ళు చెల్లించాలి. S C S T and physical handicaps womens వాళ్ళకి ఫీజు ఇవ్వలేదనమాట, అంటే ఫీజు లేదు, అప్లికేషన్ ఫీజు, వాళ్ళు ఫ్రీగా అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. దానికి మీ ఫోటోగ్రఫీ అండ్ అలాగే మీ సిగ్నేచర్ అవన్నీ కూడా మీరు స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది సో అప్లికేషన్లో. ఇకపోతే మనకి నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి అడ్రస్ కావాలి కదా. సో అడ్రస్ చూసుకున్నట్టయితే మనం ఇక్కడ చూడొచ్చు, మీరు స్పీడ్ పోస్ట్ చేసేటప్పుడు స్పీడ్ పోస్ట్ కానీ లేదంటే నార్మల్ పోస్ట్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి అప్లికేషన్ ఫర్ the post, ఏ అప్లికేషన్కి మీరు పోస్ట్ ఏ పోస్ట్కి మీరు అప్లికేషన్ చేసుకుంటారో అది ఇక్కడ రాసి పోస్ట్ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. ఆ పోస్ట్ కోడ్ కూడా మీరు ఇక్కడ మీరు ఇక్కడ రాసేసి అండ్ ఇక్కడ చూడొచ్చు by speed post or register post only so as to reach on or before nine February two thousand twenty four to the address given below. ఈ అడ్రస్కి మీరు సెండ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, కావాలంటే వీడియో వీడియోని పౌజ్ చేసి చూసుకోండి పర్టికులర్గా ఈ యొక్క అడ్రస్ని. సో చూడొచ్చు, the section officer recruitment section C S I R National Geographical Research Institute C S I R N G R I Uppal road Hyderabad Telangana. So Uppal road అంటే మన హైదరాబాద్లోనే అనమాట. సో కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా మిస్ కాకుండా ఈ యొక్క జాబ్కి అయితే అప్లికేషన్ చేసుకొని మంచి రెమ్యునరేషన్ అయితే ఉంది. సో కాబట్టి ఇది అనమాట. సో ఇక్కడ చూడండి, Incomplete applications or hard copy of the application not accompanied by printout. అంటే కంప్లీట్ చేయకుండా మీరు ఓన్లీ హార్డ్ కాపీ తీసుకెళ్తే అక్కడ సో ఇక్కడ చూడొచ్చు, complete online application form signature and wherever applicable photograph and application fee applicable all applicable documents with self atte attestation caste certificate and physical handicapped ఉంటే అతను వాళ్ళ southern certificate, proof of possession of valid ex servicemen, ఏమైనా ఎక్స్ సర్వీస్మెన్ ఉంటే వాళ్ళ యొక్క ప్యాషన్ అదే ఏమంటారు అది ఒక వాళ్ళ యొక్క జాబ్ సర్టిఫికేట్ కూడా దాన్ని అక్కడ మొత్తం కూడా వాళ్ళ యొక్క జిరాక్స్ కాపీలను జతపరిచి మొత్తం స్పీడ్ పోస్టులు అయితే పోస్ట్ చేయమంటుండ్రు. సో మనం అక్కడ ఆన్లైన్లో ఏదైతే అప్లికేషన్ చేస్తామో ఆ అప్లికేషన్కి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ అయితే మీరు సిగ్నేచర్ చేసి ఆ యొక్క డాక్యుమెంట్స్ పైన మీరు సైన్ చేసి మీరు వాటిని తొమ్మిది తారీఖు లోపు ఇక్కడ చూడొచ్చు మీరు, మనకు ఫిబ్రవరి తొమ్మిది తారీఖు లోపు మీరైతే దాన్ని సెండ్ చేయాల్సి ఉంటుంది సాయంత్రం ఆరు గంటల లోపు. సో కాబట్టి ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది మనకి. Print printed hard copy of full online application form will duly signed by the candidate along with following documents must be sent by speed post or register post only. So ఇదే అన్నమాట ఈ ఈ యొక్క జాబ్కు సంబంధించినటువంటి వివరాలు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపాయలు అయితే మీరు అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై ఇస్తాను. సో ఇలాంటి కొత్త కొత్త నోటిఫికేషన్ వీడియోల కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much. And last and final ఇక్కడ చూసుకోవచ్చు మనకి, so documents to be uploaded not exceeding the size one M B, అంటే ఒక ఎంబీ కంటే తక్కువ. అంటే ఇది మీరు ఆల్రెడీ ఇంటర్నెట్ సెంటర్కి వెళ్తే వాళ్ళు అప్లికేషన్ చేస్తారు, లేదంటే మీరు అప్లికేషన్ చేసుకోవాలి అని అనుకుంటే దాన్ని వన్ ఎంబీలోకి మార్చుకొని సో ఈ విధంగా అయితే మీరు వీటన్నిటి కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Tenth class mark sheet, inter mark sheet, diploma ఉంటే డిప్లొమా మార్క్ షీటు, అంటే టెన్త్ క్లాస్ ఈ ఇంటర్ ఉందంటే డిప్లొమా అవసరం లేదన్నమాట. ఒకవేళ డిప్లొమా ఇంటర్ చేయకుండా డిప్లొమా చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డిప్లొమా దాన్ని మీరు డిప్లొమా సర్టిఫికేట్ని మీరు స్కాన్ చేసి చేయాల్సి ఉంటుంది అన్నమాట, అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అంటే proof of date of birth ఏదైనా సరే ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి అని అది కూడా మీరు స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది. డ్రైవింగ్ లైసెన్స్, పాస్పోర్ట్ అంటే డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి. ఇకపోతే క్యాస్ట్, మీరు ఎస్సీ ఎస్టీ అంటే మీరు మీ యొక్క క్యాస్ట్ అనమాట. సో క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ అలాగే ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కానీ, so no objection certificate and ఈ విధంగా అనమాట. సో ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉంటే సదరన్ సర్టిఫికేట్, ఇంకేమైనా ఉంటే అవి కూడా సర్టిఫికేట్స్ కూడా మీరు అప్లోడ్ చేయండి అని అయితే ఇక్కడ అడగడం అయితే జరిగింది. సో ఇదనమాట ఫ్రెండ్స్. సో ఇది నోటిఫికేషన్లో ఉన్నది. సో ఇక ఏం లేదు నోటిఫికేషన్లో, ఇంతే ఉంది. సో ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much. Stay soon.